జై శ్రీకృష్ణ. Aditi Adi ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇది టాప్ అన్నమాట. దానికి పెయింటింగ్ వేద్దామని అనుకున్నాను. చూడండి, మనం ఎక్కడ వేయాలనుకుంటామో మెజర్మెంట్ తీసుకొని దానికి ఇలాగా ఒక పేపర్ పెట్టుకోవాలి. ఎల్లో తీసుకొని మనం ఎక్కడ వేయాలనుకున్నామో అక్కడ ఆ ప్రింట్ని ఇట్లా ఇట్లా పెట్టి గీసుకోవాలన్నమాట. దీనిపైనే గీసినామంటే దీనిపైన అలా మనం ఎట్లా గీస్తే అట్లానే కిందకి చూడండి, నేను గీసేసాను. పెన్సిల్తో గీయాలి. ఇట్లా పెన్సిల్ తీసుకొని కరెక్ట్గా దీనిపైనే ఇట్లా డ్రాయింగ్ వేయాలి. ఇది గీసేస్తే ఈ ఫ్లవరే కింద వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. వైట్ కాబట్టి బ్లూ వేసామంటే ఇదంతా అయిపోతుంది. వైట్ వేసుకున్నాము. ఇది ఎట్లా పెయింట్ చేయాలో చూపిస్తాను.
డ్రాయింగ్ వేసాం కదా, దానికి కావాల్సిన కలర్స్ థిక్గా ఉంటుంది. మెరూన్ రెడ్, ఇదేమో బ్లాక్ అవుట్లైన్ కోసం, ఇది వైట్. వైట్లో ఒక్క మిక్స్ చేశాను అనమాట. ఈ రెడ్ కలర్ ఎల్లో నా దగ్గర ఉండిందే వేస్తాను, కొద్దిగా అవసరపడుతుంది. అందువల్ల
ఈ పెయింట్ ఎలా చేస్తాను, ఇలా చేయాలో చూపిస్తాను. ఇది చూడండి, ఈ బ్రష్ ఇది అవుట్లైన్కి సన్నది, జీరో సైజ్ అంటే ఇస్తారని. ఇది ఒకటి తీసుకోండి. ఇది క్లాత్ మనం అప్పుడప్పుడు అవసరపడుతుంది, కాటన్ క్లాత్. సరిగ్గా కనపడదు కదా, దాన్ని గీసుకోవడానికని పెన్సిల్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది కింద వేసాను అంటే ఈ టాప్ సేమ్ ఇదేలాగా.
ఫస్ట్ మనము ఇట్లా ఖాళీలంతా వైట్ వేసేసుకోవాలి ఫస్ట్. ఇది రోజా ఫ్లవర్, దీని లోపలంతా మనము ఇట్లా వైట్ వేసుకోవాలి. ఫుల్గా వైట్ వేసేసుకొని దానిపైన పెయింట్ వేసుకోవాలి. ఇది పింక్ కలర్గా కనబడుతుంది కదా, ఇది వైట్ కలరే. నేను ఈ రెడ్ వాడుతా ఉన్నాను కాబట్టి అది పింక్ కలర్ షేడ్ వచ్చింది. అయినా పర్వాలేదు, మనం పైన రెడ్ వేస్తాం కాబట్టి. ఇది మామూలుగా పెయింట్ కొంచెం టైట్గా ఉంటుంది. సిల్క్ శారీస్కి అయితే అట్లే సరిపోతుంది. ఇది కాటను, కాస్త లిక్విడ్ కలుపుకుంటే కాస్త లూజ్గా ఉంటుంది. ఇట్లా వేసుకోవాలి మొత్తము. ఇట్లా వేసేసిన తర్వాత దీనిపైన అప్లై చేసుకోవాలి. మళ్ళీ షేడ్స్ వస్తాయి. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ బాగా కనపడాలి, అక్కడంతా షేడ్స్ వస్తుంది. షేడ్ ఇచ్చేటప్పుడు కొంచెం ఆరిన తర్వాత షేడ్ ఇచ్చుకుంటే బాగుంటుంది. డార్క్ అట్లా ఇచ్చుకున్నామంటే ఫ్లవర్ బాగా డిజైన్ తెలుస్తుంది. ఇది రెడ్ కలరు, దీంట్లో కొద్దిగా బ్లాక్ యాడ్ చేస్తాను అనమాట. ఇంకొంచెం వేసుకొని మెరూన్ చేసుకున్నాము, కాస్త మెరూన్ వస్తుంది. మెరూన్ కలరు ఎట్లా యాడ్ చేసుకోవాలో చూద్దాం. జీరో సైజ్ ఎత్తుకుంటాము, ఎందుకంటే అది మరీ లావుగా వస్తుంది. ఊరికే ఒక షేడ్ ఇవ్వాలి ఇక్కడ.
కొంచెం లిక్విడ్ ఎత్తుకున్నామంటే బాగా వస్తుంది అనమాట. ఈ కలర్ రెండు మిక్స్ అవుతుంది, ఒక కలర్ వేసినట్టుగా తెలియదు. ఇట్లా వేసేటప్పుడు రెండు మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు ఒక షేడ్ లాగా వస్తుంది, మనం పెయింట్ వేసినట్టుగా ఉంటుంది. మనం ఇక్కడ డార్క్ కలర్ వేసాం కదా, ఆ డార్క్ కలర్కి కొద్దిగా రెడ్ ఎత్తుకొని ఇట్లా మిక్స్ చేసుకున్నామంటే రెండు మిక్స్ అయినట్టుగా మనం వేసినట్టుగా ఉండదు అనమాట. నీడలాగా వస్తుంది. ఇక్కడేమో రెడ్, ఇక్కడేమో మెరూన్ ఉంటుంది. ఇవంతా రేకు స్టార్టింగ్, ఇది ఎండింగ్ వస్తుంది. ఆ స్టార్టింగ్ ఉండే చోట కాస్త డార్క్ కలర్, దీన్ని అవుట్ లైన్ ఇచ్చుకుందాము. బ్రష్ ఇలా వాటర్ తీసుకొని వాటర్లో పెట్టి ఇట్లా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇట్లా గుడ్డతో తుడుచుకోవాలి, అందుకోసం అనమాట. కాటన్ క్లాత్ అయితే బాగొస్తుంది. ఇట్లా తుడుచుకొని మళ్ళీ ఇవి ఉంది కదా రేఖలు, దీనికి చేసుకోవాలి. ఎల్లో ఇస్తాము. ఒకరు రెడ్ మిక్స్ అయింది కదా ఇంతకుముందు, అది రెండు కలిపి వచ్చే షేడ్ అనమాట. ఇట్లా ఎల్లో ఇట్లా వేసేసి ఎక్కువ అయిపోయింది రెడ్, ఇప్పుడు వైట్ వేసుకున్నాం. దీనిపైనే వైట్ ఇదనమాట. మూడు కలర్లు మిక్స్ అయినట్టుగా ఉంటుంది. దీన్ని అవుట్లైన్ వేసుకున్నాం చూడండి. ఇది కాస్త రెడ్ అద్దినాం కదా బ్రష్కి, అందువల్ల ఈ షేడ్ వస్తూ ఉంది. దీంతో పాటు కొద్దిగా వైట్, వైట్కి పింక్, కరవప ఎల్లో మూడు మిక్స్ చేస్తే ఇది ఒక వెరైటీగా ఉంటుంది ఈ కలరు. చూడండి, ఒక్క పిసర్ రెడ్ ఇట్లా వేసామంటే ఇంకొంచెం పింక్ వస్తుంది. పింక్ సైడ్ రావాలంటే ఒక్క రవ్వ రెడ్ అట్లా తాకిచ్చినామంటే ఈ కలర్ వచ్చేస్తుంది. వెయ్యడం ఈజీనే, కాకపోతే నేర్చుకోవడమే ఒక్కొక్కసారి కష్టం అనిపిస్తుంది. మన టెక్నిక్ కూడా కొంచెం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నామంటే ఒకటి రెండు వేస్ట్ అయినా మూడోసారి నీట్గా వచ్చేస్తుంది. ఇది వైట్ వేసుకున్నాం ఒక రవ్వ, ఒక రవ్వ పింక్ వేసుకున్నాం, ఎల్లో వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ బ్రష్ కడిగేసి నీట్గా మనము అట్లా వేసుకున్నామంటే చారలో అంతా తెలియకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు అంతా వేసేసుకున్నాము. దీనికి అవుట్లైన్ వేస్తాము. జీరో సైజు బ్రష్తో చూడండి, లైట్గా ఎత్తుకొని నైస్గా అట్లా ఇట్లా కార్నర్లో చిన్నగా ఇట్లా అన్నామంటే బాగా సన్నగా వస్తుంది అనమాట.
డ్రెస్ కుట్టేశాను, పెయింట్ వేసాను కదా, వెంటనే కుట్టేయాలి, వేసేయాలి, చూసేయాలి అని ఇంట్రెస్ట్ అనమాట నాకు. బాయ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుస్తాను.